బుచ్చి నగర పంచాయతీలోని జొన్నవాడ సెంటర్ వద్ద దొడ్లా డైరీ పార్లర్లో పోలీసులమంటూ ఓ వృద్ధురాలిని బురిడీ కొట్టించిన సంఘటన చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే జొన్నవాడ సెంటర్ వద్ద దొడ్లా డైరీ పార్లర్ను నడుపుతున్న షాపు యజమాని అవ్వారు సీతమ్మ ముగ్గురు పిల్లలతో పాలు పెరుగు అమ్ముకుని జీవనం సాగిస్తుంది. ఈ క్రమంలో బుధవారం రాత్రి 8 గంటలకు మేము పోలీసులు అంటూ ఇద్దరు వ్యక్తులు వచ్చి 2 మజ్జిగ ప్యాకెట్లు ఇవ్వమని 50 రూపాయలు ఇచ్చి 30 రూపాయలు చిల్లర తీసుకున్నారు. ఆమె ఈ మజ్జిగ ఇచ్చే క్రమంలో వారు క్యాష్ బాక్స్ లో చేయి పెట్టి అందులో ఉన్న 20,000 రూపాయలు తీసుకుని, సరే అవ్వా మేము మరలా వస్తాం, మేము పోలీసులం, మాకు 10 మజ్జిగ ప్యాకెట్లు పాలు కావాలి తీసి పెట్టండి అంటూ మరలా వస్తామని చెప్పి వెళ్ళిపోయారు. ఈమె కొద్దిసేపు తర్వాత క్యాష్ బాక్స్ లో డబ్బులు లేకపోవడంతో ఆందోళనకు గురై, ఇప్పుడే వాళ్ళు వచ్చి వెళ్ళారు కదా, ఇంతలో డబ్బు ఏమైందని ఆందోళన పడుతూ వారే డబ్బులు తీసుకుని ఉంటారు అన్న అనుమానంతో బుచ్చిరెడ్డిపాలెం పోలీస్ స్టేషన్కు వెళ్లి కంప్లైంట్ ఇవ్వడంతో పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఆ దాని కింద కార్డు, ఆ కార్డు నా కింద ఉంది, అది ఆ కార్డు కింద ఇది 2.5 కరెంటు కట్టాలని ఇచ్చేసి ఇది ఇచ్చేసి అది ఇచ్చే నువ్వు నా మీద కోపం చేస్తావు. ఇది 10 ఇచ్చేసి అది 10. ఓ ఏం లేదప్పా, అది సార్ వాళ్ళు కావాలని బాబు అదే తీసుకొస్తాడు సారు. దానికోసం ఇది ఒక్కటి లస్సీ 10 లస్సీ 10 సార్ వాళ్ళు వస్తారు ఇచ్చేసి.
రెండు మజ్జిగ ప్యాకెట్లు ఇవ్వండి ఇచ్చిన 50 రూపాయలు ఇచ్చిండ్రు. 3 10 రూపాయల కాగితాలు ఇచ్చిన. అవి కాదమ్మా, మాకు బిల్లు కావాలా, ఈ బిల్లు కావాలా అని. అంటే ఏం బిల్లు, ఏం బిల్లు అన్నా, నాకు ఈ బిల్లు కావాలా, ఈ బిల్లు కావాలా నేను. లేదు ఏ బిల్లు అని చెప్పిన. లేదు మేము పోలీసు వాళ్ళము, మాకేం వద్దు, అవసరం లేదు, ఏ మాకేం కాదు అని చెప్పి చేసి వాళ్ళు ఒక కాగితం తీసిండ్రు. ఇట్లా ఇది కావాలి నాకు అని చెప్పి ఇట్లా చూపించి, అలాగే మజ్జిగ నాకు 10 మజ్జిగ 10 లక్షలు మాకు పోలీసు వాళ్ళు వస్తున్నారు, వాళ్ళకి ఇవ్వాలా అని. సరేలే అని చెప్పి నేను అడిగి పోయినా. డోర్ కూడా వాళ్ళే ఇచ్చిండ్రు పిచ్చి డోరు వాళ్ళే ఎత్తి ఈ అమ్మ అని చెప్పిండ్రు. సరే అని చెప్పి నేను డోర్ కాడికి పోయినా. నేను వంగి లేచి లేక వాళ్ళు వెళ్ళిపోయినారు. వెళ్ళిపోయాక ఎవరు ఏంది తిరిగి పోయింది అని చెప్పి మళ్ళీ నేను డోర్ ఓపెన్ చేసిన. డోర్ చేసేసరికి డబ్బులు లేవు. అప్పుడు 10 నిమిషాల కల్లా పోయి ఫోన్ చేసేసిన మా అబ్బాయికి. ఫోన్ చేసి పోలీసు వాళ్ళకు కేసు పెట్టింది. అది జరిగింది.